అందరికీ నమస్కారం. రాష్ట్రంలో కొత్తగా ఏర్పడే నియోజకవర్గాలు ప్రాంతాల వారీగా, జిల్లాల వారీగా ఎక్కడ ఎన్ని అసెంబ్లీ నియోజకవర్గాలు పెరుగుతాయో గత వీడియోలో మనం వివరించడం జరిగింది. అయితే ప్రాంతాల వారీగా ఉత్తరాంధ్రలో ఎన్ని పెరుగుతాయి, దక్షిణాంధ్రలో ఎన్ని పెరుగుతాయి, రాయలసీమ ప్రాంతంలో ఎన్ని పెరుగుతాయో కూడా మనం వివరించడం జరిగింది. అయితే మా KDR సంస్థ చేసినటువంటి పరిశోధనలో భాగంగా ఆడు చేసినటువంటి అనేక విశ్లేషణల ఫలితంగా ఉత్తరాంధ్రలో మనం గతంలో 10 అని చెప్పాం. కాకపోతే ఇప్పుడు ఒక నియోజకవర్గం అదనంగా పెరిగింది. దక్షిణాంధ్రలో 24 అన్నా ఒక నియోజకవర్గం తగ్గి 23గా ఏర్పడేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. రాయలసీమ ప్రాంతంలో మనం ఏదైతే అనుకున్నామో 16 నియోజకవర్గాలు, 16 నియోజకవర్గాలు ఏర్పడే అవకాశాలే కనిపిస్తున్నాయి. అయితే మీ నుంచి మాకు ఎక్కడ ఏర్పడడం కాదు, నియోజకవర్గాల పేర్లు చెప్పండి, నియోజకవర్గాలు ఎక్కడెక్కడ ఏర్పడే అవకాశాలు ఉన్నాయో అడగడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మా సంస్థ చేసినటువంటి సర్వేల ఫలితంగా ఏ నియోజకవర్గాలు ఏర్పడబోతున్నాయో కూడా వివరించబోతున్నాం. వివరించే ముందు ఇప్పటి వరకు అయితే మా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ కూడా తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ సమాచారాన్ని పక్కవారికి చేరవేసేందుకు షేర్ చేయండి. మీ అభిప్రాయాలని మాత్రం తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడు మనం విషయంలోకి వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు దక్షిణాంధ్రాన్ని ఒకసారి మనం పరిశీలించినట్లయితే దక్షిణాంధ్ర జిల్లాల్లో మనం ఏదైతే చెప్పుకున్నామో, మనం గతంలో 12 జిల్లాలుగా చెప్పుకున్నాం దక్షిణాంధ్రాని. అంటే ఉభయ గోదావరి జిల్లాలను కూడా దక్షిణాంధ్రలో కలుపుకున్నాం. అంటే మనం చేసినటువంటి పరిశోధన ఉత్తరాంధ్ర, దక్షిణాంధ్ర, రాయలసీమగా చేసాం. కాబట్టి ఉభయ గోదావరి జిల్లాలను కూడా మనం దక్షిణాంధ్రగా తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా జిల్లాల వారీగా ఒకసారి పరిశీలించినట్లయితే కాకినాడ జిల్లాలో కొత్తగా ఏర్పడబోయే నియోజకవర్గాలు, కాకినాడ జిల్లాలో కాకినాడ సెంట్రల్ నియోజకవర్గం ఏర్పడేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. దాంతోపాటు సామర్లకోట, ఇక్కడ ప్రాంతంలో జనాభా సాంద్రత ఎక్కువగా ఉంది, ఓటర్ల సంఖ్య కూడా ఎక్కువగా ఉంది. కాబట్టి ఈ రెండు ప్రాంతాల్లో కొత్త నియోజకవర్గాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. మరొక జిల్లా తూర్పు గోదావరి జిల్లా. తూర్పు గోదావరి జిల్లా తీసుకున్నట్లయితే ఇప్పుడు రాజమండ్రి ప్రాంతంలో రాజమండ్రి అర్బన్ రూరల్ గా ఉంది. అయితే కొత్తగా ఏర్పడేటువంటి నియోజకవర్గం రాజమండ్రి సెంట్రల్ గా ఉండేటువంటి అవకాశం ఉంది. దాంతోపాటు కడియం అనే నియోజకవర్గం కూడా కొత్త నియోజకవర్గం ఏర్పడేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరొక జిల్లా కోనసీమ జిల్లా. కోనసీమ జిల్లాలో తీసుకున్నట్లయితే ఇక్కడ రావులపాలెం అసెంబ్లీ నియోజకవర్గం రావచ్చు. అదేవిధంగా మల్కీపురం అసెంబ్లీ నియోజకవర్గం, రెండు అసెంబ్లీ నియోజకవర్గాలు ఇక్కడ వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరొక జిల్లా పశ్చిమ గోదావరి జిల్లా. పశ్చిమ గోదావరి జిల్లా తీసుకున్నట్లయితే ఈ జిల్లా వ్యాప్తంగా కూడా ఒక నియోజకవర్గం మాత్రమే వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక్కడ ఆకివీడు అసెంబ్లీ నియోజకవర్గం వచ్చేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మరొక జిల్లా తీసుకున్నట్లయితే ఏలూరు జిల్లా. ఏలూరు కూడా రెండుగా, అర్బన్ ప్రాంతంగా, రూరల్ ప్రాంతంగా ఏర్పడి రెండు అసెంబ్లీ నియోజకవర్గాలు వస్తాయి. కొత్తగా ఏలూరు రూరల్ నియోజకవర్గం ఏర్పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. దాంతోపాటు జంగారెడ్డిగూడెం, ఈ జంగారెడ్డిగూడెం ఏర్పడుతుంది లేదా కలిదిండి ఏర్పడేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. మొత్తం మీద ఎక్కువ పర్సెంట్, 80% ఎక్కువ అవకాశాలు జంగారెడ్డిగూడెం కూడా, 20% కలిదిండి నియోజకవర్గం ఏర్పడేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మరొక జిల్లా గుంటూరు జిల్లా. గుంటూరు జిల్లాలో తీసుకున్నట్లయితే ఇక్కడ 3 అసెంబ్లీ నియోజకవర్గాలు పెరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎక్కువగా ఇక్కడ తుళ్ళూరు, ఇది రాజధాని ప్రాంతం. ఈ రాజధాని ప్రాంతం తుళ్ళూరు అసెంబ్లీ నియోజకవర్గం ఏర్పడేటువంటి అవకాశం ఉంది. దాంతోపాటు తాడేపల్లి అసెంబ్లీ నియోజకవర్గం కూడా ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. మరొకటి ఇక్కడ గుంటూరు సెంట్రల్ నియోజకవర్గం కూడా ఏర్పడబోతుంది. గుంటూరు జిల్లా వ్యాప్తంగా 3 అసెంబ్లీ నియోజకవర్గాలు పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. మరొక జిల్లా పలనాడు. పలనాడు తీసుకున్నట్లయితే పలనాడులో కూడా 2 అసెంబ్లీ నియోజకవర్గాలు పెరగబోతున్నాయి. ఒకటి అమరావతి. అమరావతి కూడా చాలా దగ్గరగా రాజధాని ప్రాంతం, అసెంబ్లీ సెక్రటరేట్ దగ్గరగానే ఉంటుంది అమరావతి ప్రాంతం. ఈ అమరావతి ప్రాంతంలోనే ఒక కొత్త నియోజకవర్గం రాబోతూ ఉంది. మరొక అసెంబ్లీ నియోజకవర్గం పిడుగురాళ్ల. పిడుగురాళ్ల ఏర్పడే అవకాశం ఉంది. పల్నాడు జిల్లాలో తీసుకున్నట్లయితే 2 అసెంబ్లీ నియోజకవర్గాలు పెరుగుతాయి. మరొక జిల్లా బాపట్ల. బాపట్లలో తీసుకున్నట్లయితే బాపట్ల జిల్లా వ్యాప్తంగా ఒక్క నియోజకవర్గం మాత్రమే పెరిగే అవకాశాలు ఉన్నాయి. అది వేటపాలెం. వేటపాలెం నియోజకవర్గం ఏర్పడబోతుంది. మరొక జిల్లా ప్రకాశం జిల్లా. ప్రకాశం జిల్లాలో ప్రకాశం ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గం రెండుగా కూడా అభివృద్ధి చెందే అవకాశాలు ఉన్నాయి. అయితే మా పరిశోధనలు ఏంటంటే ఒంగోలు అర్బన్ రూరల్ గా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే దానికన్నా కూడా సింగరాయకొండ అసెంబ్లీ నియోజకవర్గం ఏర్పడేదానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి అనేది మా సంస్థ చేయాల్సినటువంటి సర్వే ఫలితం. అయితే ఈ సింగరాయకొండ మిస్ అయితే మాత్రం ఒంగోలు రూరల్ గా ఏర్పడవచ్చు. చీమకుర్తి నియోజకవర్గం ఏర్పడే అవకాశం ఉంది. ప్రకాశం జిల్లా వ్యాప్తంగా 2 అసెంబ్లీ నియోజకవర్గాలు ఏర్పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే నెల్లూరు జిల్లా తీసుకున్నట్లయితే నెల్లూరు ఇప్పుడు నెల్లూరు అర్బన్ రూరల్ గా ఉంది. ఈ ఏర్పడే కొత్త నియోజకవర్గం సెంట్రల్ నియోజకవర్గం ఏర్పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. మరొక అసెంబ్లీ నియోజకవర్గం అల్లూరు.
ఈ దక్షిణాంధ్రలో ఈ నియోజకవర్గాలు ఏర్పడతాయి. మనం మరో 2 జిల్లాలో మర్చిపోయాం, వాటిని కూడా ఒకసారి పరిశీలిద్దాం. ఎన్టీఆర్ జిల్లా, ఎన్టీఆర్ జిల్లా తీసుకున్నట్లయితే విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం ఏర్పడేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దాంతోపాటు ఎన్టీఆర్ జిల్లాలో ఇబ్రహీంపేట కూడా ఒక కొత్త నియోజకవర్గం వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. మరొక జిల్లా కృష్ణా జిల్లా. కృష్ణా జిల్లాలో చూసినట్లయితే కంకిపాడు, కంకిపాడు అసెంబ్లీ నియోజకవర్గం రావచ్చు. ఇంకొక నియోజకవర్గం వచ్చి బాపులపాడు. ఈ 2 నియోజకవర్గాలు కృష్ణా జిల్లాలో వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. మొత్తం మీద ఓవరాల్ గా మనం దక్షిణాంధ్రాన్ని పరిశీలించినట్లయితే దాదాపు 23 నియోజకవర్గాలు ఏర్పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. వీటితో పాటు మీరంతా కూడా ఆతృతగా ఎదురు చూస్తున్నటువంటి విషయం ఏంటంటే ఈ నియోజకవర్గాల్లో ఏ ఏ ఎస్సీ కేటగిరీ కేటాయించుతున్నారు, ఎస్టీలకి ఏ కేటాయించబడుతున్నారు, ఏ జనరల్ కాబోతున్నాయని చాలా మంది ఆసక్తికరంగా ప్రశ్నలు అడుగుతున్నారు. అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో మనం తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ని ఎవరైతే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ సమాచారం నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.